Hi friends, welcome to Kittu Truck Vlogs. So February ఫోర్త్న అయితే ఒరిస్సాలో మన భారత్ బెంజ్ అయితే early morning three o'clock అయితే accident అయింది. సో అది ఏం జరిగింది, ఎలా జరిగింది అనేసి నేను ఒక ఫుల్ వీడియో అయితే చేశాను, కానీ అది అన్ఫార్చునేట్లీ డిలీట్ అయిపోయాయి అనమాట క్లిప్స్ అన్నీ. సో అసలుకి ఒక టూ మంత్స్ నుంచి టైమే సరిలేదనమాట నాది. సో దానివల్ల ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అంతా. సో ఇది కూడా అంతే, మన వెహికల్ వచ్చేసి ఒరిస్సాలో అన్లోడ్ చేసుకొని మళ్ళీ లోడింగ్ కోసం అనేసి ఎంటీ అయితే తిరిగి వస్తున్నాను అనమాట. సో రంభా ఘాట్ సైడు, రంభా ఘాట్ దగ్గర వచ్చేసి మనకి ఒక టోల్ గేట్ ఉంటుంది, బేజీపుట్టు అనేసి ఊరు దగ్గర. ఆ ఊరు దగ్గర accident అయిందనమాట ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి. అది ఎలా జరిగిందంటే స్నో ఎక్కువగా పడుతుంది, అలాగే ముందర వెహికల్ వచ్చేసి కర్ర లోడ్ తీసుకొని వెళ్తుండింది. సో ఆ లోడ్ అయితే ఆ బండికి అయితే టచ్ అయిందనమాట. సో నా వల్ల కానీ మన భారత్ బెంజ్ వల్ల కానీ అయితే కానీ ఎవరికి ఎటువంటి హాని జరగలేదనమాట. సో ముందరున్న వెహికల్కి అయితే ఏమన్నా బంపర్ గింపర్ ఏమన్నా డ్యామేజ్ అయ్యిండొచ్చు అంతే, కానీ మన టార్జన్ అంటే మన భారత్ బెంజ్ అయితే ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. సో అప్పుడు మొత్తం అయితే వీడియోస్ అన్నీ తీసిన్నాను అనమాట, క్లిప్స్ అన్నీ అన్ఫార్చునేట్లీ డిలీట్ అయిపోయాయి. అది కూడా నేనైతే సైడ్లో మెన్షన్ చేస్తాను అనమాట, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఫస్ట్ ఏం జరిగిందంటే accident అవుతున్నట్లే మన డ్రైవర్ అన్న వాళ్ళు అయితే చాలా వరకు అయితే హెల్ప్ చేశారు. అలాగే ఎన్హెచ్ఐ వాళ్ళు కూడా ఫస్ట్ ఎన్హెచ్ఐ వాళ్ళు సరిగ్గా పట్టించుకోలేదనమాట. సో accident అయిన తర్వాత నేను సైడ్లో కూర్చొని ఉంటే మన డ్రైవర్ అన్న వాళ్ళు ఒక వన్ అవర్ అయితే మంచిగా చూసుకున్నారు. కాళ్ళు చేతులు అవన్నీ వర్క్ కాలేదన్నమాట. సో మంచిగా అయితే చూసుకున్నారు. ఎన్హెచ్ వాళ్ళకైతే ఫోన్ చేసి పిలిపించారు. ఎన్హెచ్ వాళ్ళని పిలిపించి సో మన డ్రైవర్ అన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. సో వెళ్ళిపోతే మన ఎన్హెచ్ వాళ్ళు వచ్చేసి నాకు నిలబడుకునే దానికి కూడా ఓపిక లేదు. సో నిలబెట్టి బండి వెహికల్ ముందర నిలబెట్టి ఫొటోస్ తీసుకొని వాళ్ళ పాటికి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఇది యూట్యూబర్ వెహికల్ అనేసి ఎవరో చెప్తే అప్పుడు వచ్చేసి మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్ని అయితే వెహికల్ దగ్గరికి అయితే పంపించారు. సో వాళ్ళు మార్నింగ్ వరకు అయితే చూసుకున్నారనమాట. త్రీ థర్టీ నుంచి ఫోర్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు అయితే కానిస్టేబుల్స్ ఉన్నారనమాట బండి దగ్గర అయితే, ఎవరికి ఏం కాకుండా. వాళ్ళు చెప్పింది ఏమంటే ఈ ప్లేస్లో ఎక్కువగా యాక్సిడెంట్లు అవుతాయి ఈ టైంలో అనేసి చెప్పారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి మన టైం బాగలేదు అనేసి కొద్దిగా ధైర్యం చెప్పుకొని అక్కడే మార్నింగ్ ఉన్నానన్నమాట. అక్కడే మన నాని అన్నకి, ఎందుకంటే యాక్చువల్గా మన భారత్ బెంజ్ వచ్చి మన నాని అన్న పేరు మీద అయితే ఉన్నది. నాని అన్న అంటే ఇక్కడ మీకు సైడ్లో మెన్షన్ చేస్తాను, అన్న ట్రక్ బాయ్ నాని యూట్యూబ్ ఛానల్లో అన్న పేర్లు అయితే తీసుకున్నామన్నమాట. అప్పుడు నా పేరుకైతే రాలేదు, ఆ సిచ్యువేషన్లో బండి రేట్ ఎక్కువ ఉన్నింది. సో నాకు అంత లోన్ కాలేదనేసి సో అన్న పేరు మీద అయితే తీసుకున్నాను, ఇంట్రెస్ట్ కూడా తక్కువ అనేసి. ఎందుకంటే అన్నకు ఆల్రెడీ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి అందువల్ల అయితే మనకి భారత్ బెంజ్ అన్న పేరు మీద తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో అన్నకు ఫోన్ చేసి ఇలా ఇలా జరిగిందనేసి అయితే చెప్పాను. సో మంచు పడుతూ ఉంటే కొద్దిగా ముందర మంచి సేఫ్ ప్లేస్ పెట్టుకుందాము అనేసి వెళ్తూ ఉంటే ఆ విధంగా అయితే జరిగిందనమాట. క్లిప్స్ అన్నీ డిలీట్ అయిపోయాయి. సో మా టైం అయితే సరిగ్గా లేదనేసి చెప్తాను. టూ మంత్స్ నుంచి అసలుకి అకౌంట్లో పైసలు కూడా ఉండడం లేదు సరిగ్గా, చాలా ఇబ్బంది ఇబ్బంది అవుతూ ఉండే. సో ఇంక అట్లే ఇంకా టూ సైడ్లో పెట్టేద్దాం అనుకొని టెన్ డేస్ అయితే బండి సైడ్లో అయితే పెట్టేశాము. ఇంకా కొద్దిగా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి సరే ఇంక లోడ్ తీసుకుని వెళ్దాం అనేసి ఒరిస్సాలో అన్లోడ్ చేసి వస్తుంటే ఇలా జరిగింది. ఇంకా అన్నతో చెప్తే ఇంకా అన్న అయితే కొద్ది ధైర్యం చెప్పాడు. అలాగే ఇంకా ఇన్సూరెన్స్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని మాట్లాడి ఇన్సూరెన్స్ వాళ్ళని బండి దగ్గరికి రప్పించి అంత ఇన్స్పెక్షన్ అంతా చేయించుకొని అయితే చాలా వరకు అయితే హెల్ప్ చేశారనమాట. మన సబ్స్క్రైబర్లు కానీ ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చాలా వరకు అయితే హెల్ప్ అయితే చేశారు. అక్కడి నుంచి అయితే ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని వెళ్ళిపోయారు. దాని తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు, కంప్లైంట్ ఇచ్చాము. దాని తర్వాత డ్యామేజ్ సర్టిఫికేట్ అనేసి ఉంటుంది. ఆ డ్యామేజ్ సర్టిఫికేట్లో మన వల్ల ఎవరికైనా ఇంజురీస్ అయినాయా ఏమి అనేసి అవన్నీ అయితే మెన్షన్ చేపియాలన్నమాట. దాంట్లో మెన్షన్ చేపించి మొత్తం ఎవరికైతే ఏమి ఇబ్బంది కాలేదు, మన వల్ల మన బండి వల్ల అయితే ఎవరికి ఏమి ఇబ్బంది కాలేదు. సో అదంతా క్లియర్ చేసుకున్న తర్వాత అయితే సో అన్నకైతే చెప్పాను, నాని అన్నకి. సో నాని అన్నకి చెప్తే ఇట్లా టోయింగ్ వెహికల్ని పంపిస్తాము. యాక్చువల్గా అయితే మన బండిది అయితే క్యాబిన్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, స్టీరింగ్ కూడా వర్క్ కాలేదన్నమాట. సో అందువల్ల ఏదన్నా బండికి కట్టుకొని లాక్కొని వద్దామన్నా కూడా అవ్వలేదు. మన మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక నూరు నుంచి నూట ఇరవై బండ్ల దాకా ఆపి, చేపల బండ్లు ఉన్నాయి అన్ని బండ్లు ఆపి మాట్లాడించుకొని కొద్ది ధైర్యం చెప్పి అయితే వెళ్ళారనమాట. సో ఇంకా ఆ టైంలో ఏం చేయాలో తెలియక పెద్ద పెద్ద యూట్యూబర్లకి ఫోన్ చేశాను. చాలామందికి అయితే నాకు తెలిసిన వాళ్ళందరికీ అయితే ఫోన్ చేశాను అనమాట. సో ఆ టైంలో నాకైతే ఏ హెల్ప్ అందలేదు. ఏం హెల్ప్ అంటే మనీ అనమాట మెయిన్. సో నా దగ్గర ఒక ఉంటే ఒక ఫైవ్ థౌజండ్ ఏమో ఉండేటివి. ఆ ఫైవ్ ఫైవ్ థౌజండ్లో ఇన్సూరెన్స్ వాళ్ళు వస్తారనమాట. ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి ఆ స్పాట్లో పిక్స్ అన్నీ తీసుకొని డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్తారనమాట. సో జిరాక్స్ ఒక సెట్ డాక్యుమెంట్స్ అంతా తీసుకొని వాళ్ళు ఫోర్ థౌజండ్ అయితే ఛార్జ్ అయితే చేశారు. ఆ ఫోర్ థౌజండ్ వేసేసాను. పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు స్టేషన్ మామూలు అనేసి ఒక ఐదు వేలు అయితే అడిగారు. నా దగ్గర లేవనేసి నేను అక్కడ కూడా కొద్దిగా మేనేజ్ చేసుకుని ఒక వెయ్యి రూపాయలు అయితే ఇచ్చేసి ఆ డ్యామేజ్ సర్టిఫికేట్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. సో దాని తర్వాత ఇంకా వెహికల్ని టో చేయడానికి డబ్బులు లేవు. ఆ టైంలో నాని అన్నకి మళ్ళీ ఫోన్ చేసి అన్న ఇట్లా అమౌంట్ అడ్జస్ట్ కాలేదంటే, సో అన్న అయితే వెహికల్ అరేంజ్ చేసి క్రెయిన్ని ఇక్కడ మనకి ఇచ్చాపురంలో రవి అన్న అనేసి ఉంటాడు మన సబ్స్క్రైబరు, అన్న అయితే ఇట్లా వెహికల్ అరేంజ్ చేశారనమాట. మళ్ళా నాని అన్న వచ్చేసి మనకి ఆ వెహికల్కి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయితే అడ్వాన్స్ చేసి బండిని బండి దగ్గరికి అయితే పంపించారనమాట. సో మిగతా అంటే యాక్చువల్గా క్రెయిన్కి వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పారు. Three thousand three hundred fifty kilometres ఏమో థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పారు. ఇంకొన్ని అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ కూడా చెప్పారు. చాలా వరకు అయితే ఇబ్బంది పెట్టారు. అక్కడ ఎన్హెచ్ హైవే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెట్టారు. మీ బండి సైడ్ తీసి పెట్టాలంటే ఐదు వేలు అవుతుంది, పదివేలు అవుతుంది అనేసి చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారనమాట. నేను ఒక్కనే ఉన్నాను.
సో ఆ టైంలో మన నాని అన్న వచ్చేసి మన పలాసలో సబ్స్క్రైబర్ ఉంటే విజయ్ అనేసి, ఆ విజయ్ని అయితే బండి దగ్గరికి అయితే పంపించాడనమాట. సో ఇలా జరిగింది అంటున్నట్టే మన పలాస విజయ్ వచ్చేసి ఏదో బండి పట్టుకొని అయితే వచ్చేసాడు అనమాట. వచ్చి జాగ్రత్తగా అయితే చూసుకున్నాడు. మళ్ళీ ఈ క్రెయిన్కి క్రెయిన్ వచ్చింది. క్రెయిన్ వచ్చిన తర్వాత మొత్తం అంతా టోయింగ్ చేసుకొని టోయింగ్ చేసుకొని మన వైజాగ్ దగ్గరికి అయితే తీసుకువచ్చాము. యాక్చువల్గా బెంగళూరుకి అడిగాము కానీ బెంగళూరులో అడిగితే ఒక లక్ష ఇరవై వేలు, ఒక లక్ష ముప్పై వేలు అట్లనైతే చెప్తూ ఉన్నారనమాట టోయింగ్ ఛార్జెస్. ఇంకా అంత పెట్టలేమనేసి థర్టీ ఫైవ్ థౌజండే నాకు చాలా ఎక్కువ అనమాట. నా దగ్గర ఏ అమౌంట్ లేవు, వచ్చే అమౌంట్ కూడా లేదనమాట. ఇంకా చాలా చాలా ఇబ్బంది అయిపోయి ఎవరెవరిని అడిగాను, పెద్ద పెద్ద యూట్యూబర్లని అడిగాను, అడ్జస్ట్ కాలేదు. ఇంక సరే అని చెప్పేసి నా టైం సర్లేదులే అనేసి ఇక షోరూమ్కి అయితే తీసుకువచ్చేసాము ఎలాగో అలాగా. సో నా ఇబ్బందులు పడి తీసుకొచ్చాము. షోరూంలోకి వచ్చిన తర్వాత ఇంకా మిగతా బ్యాలెన్స్ ఒక ట్వంటీ కే ఇవ్వాల్సి ఉంటే మన సాయి ఉన్నాడు అనమాట, అనకాపల్లి సాయి మా ఫ్రెండు. సో ఎలాగోలాగా వచ్చి అరేంజ్ చేశాడనమాట అప్పటికప్పుడు. నాకు ఈ దేవుడు ఉన్నాడో లేడో నాకైతే తెలియదు కానీ మా ఫ్రెండ్సే దేవుళ్ళు అనమాట ఆ టైంలో. సో కొద్దిగా బాగా అయితే హెల్ప్ చేశారు. ఇంకా ఆ షోరూంలో అయితే పెట్టేసి షోరూమ్ వాళ్ళకి అయితే చెప్పేశామన్నమాట. వైజాగ్లోనే ఏం పెట్టడం అంటే వైజాగ్ షోరూంలో మన సబ్స్క్రైబర్లు ఉన్నారు, మెకానిక్లు, అలాగే మన సాయి ఉన్నాడు, మన నాని అన్న కూడా ఉంటాడనమాట వైజాగ్లో. సో అందువల్ల అయితే బండిని అయితే చూసుకుంటారు అనేసి అక్కడే పెట్టేశాము. ఇంకోటి ఏమంటే అక్కడ వైజాగ్లో అయితే యాక్సిడెంట్ వెహికల్స్ అయితే ఏవీ లేవు అనేసి ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అందువల్ల అయితే అక్కడే పెట్టేశాము. అదే బెంగళూరు తీసుకొచ్చామంటే ఇక్కడ కొన్ని వందల బండ్లు ఉంటాయి, చేయడానికైతే టైం పడుతుంది అనేసి అలా ఆలోచించి అయితే అక్కడైతే పెట్టాను. అక్కడ చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారనేసి. సో ఇలా అయితే జరిగిందనమాట. సో ఇలాంటి టైంలో నాకు చాలా బాగా అర్థమైందనమాట ఎవరు మనోళ్ళు ఎవరు మనోళ్ళు కాదనేసి. రోజు రోజుకి అయితే నేను చాలా అయితే స్ట్రాంగ్ అయితే అవుతున్నాను, ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉన్నాయన్నమాట. సో చాలా అంటే చాలా ఎవరెవరిని అడిగాను అనమాట, అసలుకి కొద్ది కూడా అడ్జస్ట్ కాలేదు అమౌంట్ కూడా. హెల్త్ చూపించుకుందామంటే హెల్త్ చూపించుకోవడానికి కూడా డబ్బులు లేకోకుండా ఉండే. ఇంకా మనకి హైదరాబాద్ దగ్గర మనకి మహేశ్వర్ అన్న అనేసి ఉంటాడు, ఐదు ఐచర్లు ఉన్నాయన్నమాట అన్నకి. సో అన్న అయితే ఒక పదివేలు కొట్టి ఫస్ట్ కిట్టు నువ్వు హెల్త్ జాగ్రత్తగా చూసుకొనేసి అన్న కూడా అయితే హెల్ప్ అయితే చేశాడు. సో ఇంకా ఏం చేయలేక బండి అక్కడే పెట్టేసి షోరూంలో మొత్తం అన్ని అక్కడ ఫార్మాలిటీస్ ఏమేమి ఉన్నాయో చూసుకునేసి, సో రెండు సెట్లు అయితే జిరాక్స్లు అయితే ఏమన్నారనమాట డాక్యుమెంట్స్, అవి ఇచ్చేసి దాని తర్వాత అయితే నేను ఇంటికి వచ్చి ఇంటి దగ్గర అయితే హెల్త్ అయితే చూపించుకున్నాను. సో ఫస్ట్ అయితే ఎక్స్రాలు అన్నీ తీసి చెక్ చేశారు. అసలుకి ఏమైతే అవ్వలేదన్నమాట, నేనైతే బాగానే ఉన్నాను. కొద్దిగా అంటే మొద్దు దెబ్బలు అంటారు కదా, సో అన్నీ వాసింటాయి కదా, దానికి కొద్దిగా అయితే ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్లు అవి ఇవి వేశారు. ఇప్పుడైతే బాగానే ఉన్నాను అనమాట. ఒక వారంలో అయితే క్లియర్ అయిపోతాను.
ఇక్కడ చూడండి, చిన్న చిన్న దెబ్బలు అనమాట. ఇక్కడను పెదాలకి ఇక్కడ తగిలినాయి. ఇప్పుడంతా క్లియర్ అయిపోయింది, బాగానే ఉన్నాను. ఇంకా వన్ వీక్లో అయితే మళ్ళీ డ్యూటీకి అయితే ఇంకో బండికి అయితే వెళ్ళాలి. సో మన ఐచర్కి అయితే వెళ్దాము. సో ద్రాక్షకి అయితే తిరుగుతూ ఉన్నది. సో ఖాళీగా అయితే ఉన్నాను, ఏదో ఒక వెహికల్కి అయితే వెళ్ళి మన ఇంటి ఖర్చుల. సో బండి అయితే ఇన్సూరెన్స్తో రెడీ అవుతుంది, కానీ మనకైతే స్టార్టింగ్లో ఒక టూ ల్యాక్స్ అన్నా పే చేయాలన్నమాట అడ్వాన్స్ కింద. సో ఇన్ కేసు లాస్ట్లో ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమన్నా పడితే దాంట్లో కట్ చేసుకొని మన మిగతా డబ్బులు అయితే మళ్ళీ వాపస్ ఇస్తారనమాట, వెనక్కి అయితే ఇచ్చేస్తారు. ఆ అడ్వాన్సే అడ్జస్ట్ కావడం లేదు, టూ డేస్ నుంచి ట్రై చేస్తున్నాము. ఇది యాక్చువల్గా జరిగింది ఫోర్త్ accident జరిగింది, ఫోర్త్ మార్నింగ్. సో ఫిఫ్త్ వచ్చేసి మనం ఫిఫ్త్ ఈవినింగ్ కల్లా షోరూంలో అయితే పెట్టేశాము. ఈరోజు వచ్చేసి పది అనమాట డేటు. సో ఇప్పుడు వరకు ఎవరెవరిని అడుగుతున్నాము, వడ్డీలకు అడుగుతున్నాము, ఇట్లా చాలా ఇబ్బంది అనమాట. చాలామంది వెహికల్స్ కొనాలా కొనాలా అంటారు, కొనేది పెద్ద విషయం కాదు. ఇట్లాంటి టైంలోనే చాలా ఇబ్బందులు అవుతాయన్నమాట, ఎవరు హెల్ప్ చేయరు. ఇట్లా నాకు దీన్ని బట్టి బాగా తెలుస్తుంది అనమాట, లైఫ్ అన్నీ నేర్పిస్తుంది నాకు. డైలీ నేను రోజు రోజుకి చాలా స్ట్రాంగ్ అయితే అవుతున్నాను. సో ఎన్ని కష్టాలు ఇచ్చినా కూడా ఇలాగే ముందుకైతే వెళ్తామనేసి నేనైతే చెప్తున్నాను. ఏం చేయలేం, లైఫ్ అన్నీ మనకి నేర్పిస్తుంది అనమాట. అన్నీ నేర్చుకోవాలి, కింద మీద పడాలి, అప్పుడే మనము మనం ఏది అని తెలుస్తుంది అనమాట. సో చూద్దాం. సో అందరూ అయితే సేఫ్గా అయితే డ్రైవ్ చేయండి. సో మన టైం బాగలేకో ఆ ప్లేస్ బాగలేకో అట్లయితే జరిగిందనమాట. సో నా వల్ల కానీ మన బెంజ్ గాడి వల్ల కానీ ఎవరికైతే ఏం ఇబ్బంది కాలేదు. సో బెంజ్ అయితే రెడీ అవుతుంది, కొద్దిగా టైం అయితే పడుతుంది అనమాట. మినిమం మ్యాక్సిమం ఒక టూ మంత్స్ అయితే పడుతుంది అనమాట. Fifty five fifty fifty to sixty days అయితే పడుతుంది అనేసి అన్నారు. మనం ఖాళీగా ఉండకుండా డ్యూటీకి అయితే వెళ్దాము, ఇంటి ఖర్చులన్నీ వస్తాయనేసి. సరే గాయస్, అందరూ అయితే సేఫ్గా ఉండండి, సేఫ్గా డ్రైవ్ చేయండి. ఇవి రోడ్ల మీద మా డ్రైవర్లకు అందరికీ మామూలే అనమాట, ఏం చేయలేము. బండి ఓనర్లకి డ్రైవర్లకి ఇదంతా మామూలే. ఇంకా ఇలా అనేసి అందరూ మానేశారంటే దేశం ఎలా ముందుకు పోతుంది చెప్పండి. అందువల్ల అయితే మాకు మేమే ధైర్యం చెప్పుకొని మళ్ళీ అయితే తిరిగి అయితే వస్తాము. సో తొందరగా మన టార్జన్ అయితే లైన్ మీదకి రావాలనేసి నేను కూడా కోరుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందేమో తెలియదు నాకు కూడా.